బిగ్ బాస్ హౌస్లో కెప్టెన్సీ కంటెండర్ టాస్క్ రెండో లెవెల్కి దశకి చేరుకోవడం జరిగింది. ఇందులో నలుగురు హౌస్ మేట్స్ అయితే ఈ టాస్క్లో పాల్గొనడం జరిగింది. అదే పల్లవి ప్రశాంత్, యావర్, గౌతమ్, రతిక. పెద్దగా టాస్క్ ఏమీ లేదు, ఇది చాలా సింపుల్ టాస్క్. డబ్బాలు సరిచేయండి, అది కూడా డబ్బాలు ఎత్తకుండా అంటూ చెప్పుకుంటూ వస్తారు. ఒక పజల్ని అయితే పెట్టి వాటిని సరైన కలర్లో పెట్టాల్సి ఉంటుంది. ఈ టాస్క్లో ఎవరైతే అతి ఫాస్ట్గా చేస్తారో వాళ్ళే విజయవంతం సాధించడం జరుగుతుంది. ఎప్పుడు ప్రశాంత్ ఆట ముందుంటుంది. ప్రశాంత్ వస్తే ఎవరైనా వెనకబడాల్సిందే అన్నట్లుగా ఈ టాస్క్ లో సైతం పల్లవి ప్రశాంత్ పజిల్స్ ని కంప్లీట్ చేసుకుంటూ అక్కడ ఉన్న బెల్ ని మోగించడం జరిగింది. అది చూసి ఒక్కసారిగా శివాజీ అరుపులు, కేకలు, విజిల్తో అయితే రచ్చరచ్చ చేస్తూ వచ్చేసారు. చివరి నిమిషంలో పల్లవి ప్రశాంతే హైయెస్ట్ గా ఫాస్ట్ గా అవ్వడం అనేది ఒక బ్యూటిఫుల్ మూమెంట్ అని చెప్పుకోవచ్చు శివాజీకి. మరొక వైపు శోభా శెట్టి, తేజ వీరిద్దరి మధ్యన కూడా గొడవ చెలరేగుతూ వచ్చేసింది. తేజ ఏదో అన్నాడని శోభా శెట్టి అయితే అది రచ్చ చేస్తూ మాట్లాడడం జరిగింది. ఆ విషయంపై తేజ ఫుల్ గా ఫైర్ అవుతాడు. అతిగా పోతే అతి వినాశమే అవుతుందిరా, ఇప్పుడు నీతో కూడా అదే ఏంది అంటూ శివాజీ అయితే లాస్ట్ కౌంటర్ అయితే వేస్తూ వచ్చేసారు.